దివ్యాంగులకు అండగా నిలుస్తా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి నియోజకవర్గంలో దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన మాట్లాడుతూ దివ్యాంగులు మనోధైర్యంతో అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. వైకల్యాన్ని అధిగమించి రాణిస్తూ ఆర్థికంగా ప్రయోజకులుగా మారాలని కోరారు. ఇందిరమ్మ ఇళ్లలో 4% నుండి 5% దివ్యాంగులకు కేటాయించే విధంగా ప్రయత్నం చేస్తానని అన్నారు.
కనీసం ప్రభుత్వ ఉద్యోగాలు వేస్తే వికలాంగులకు వయసులో రోస్టర్ పాయింట్ 56 అంటే 100కు ఒక పోస్ట్ వస్తుంది. 100కు వస్తుందా 7 వస్తుందా తెలియదు. కాబట్టి మాతో ఉన్న మిత్రులకు విఎస్ హెచ్ఎస్ వాళ్ళకు కూడా వాళ్ళకు రోస్టర్ పాయింట్ 6 ఉంది కాబట్టి వాళ్ళ ఉద్యోగం వస్తుంది. కానీ మా వయసు ఉన్న వాళ్ళు వికలాంగ
ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు వికలాంగులకు కూడా 4% ఎక్స్ట్రా ఉంటుంది. కానీ దాన్ని ఆ పర్సంటేజ్ కూడా మా తరఫున ప్రయత్నిస్తాం, తప్పకుండా మీకు పెంచాలని మీరు అడిగినట్టు వేదికను అందించినట్టు 5% పెంచాలని మీ ద్వారా ఇక్కడ చెప్పి సభ సోదరా తెలుపుకుంటున్నా. తప్పకుండా అది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఏడైతే కొత్త కొత్త లేఅవుట్లు జరుగుతాయో అందులో 10% ఏదైతే మున్సిపాలిటీకో లేకపోతే ప్రభుత్వం ఇస్తామో అందులో కూడా వికలాంగులకు వారికి ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వాలని దాన్ని కూడా ప్రయత్నిస్తాం. అది కూడా కలెక్టర్ దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా ప్రయత్నం అని తెలుసు. మీకు ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా మేము ఎల్లప్పుడూ 24 గంటలు క్యాంప్ ఆఫీస్లో ఉంటాం. మీరు ఎటువంటి సమస్యలున్నా మా దగ్గరికి రావచ్చు. మేమేది ఎవరిని లోపలికి రావడానికి అడ్డుకునే పరిస్థితి లేదు మా దగ్గర. మేము వచ్చిందే ప్రజాపాలన కోసం కాబట్టి వికలాంగులే కాదు, ఎటువంటి సమస్యలున్నా నాగర్ కర్నూలు నియోజకవర్గం సంబంధించి మా దగ్గరికి వచ్చినా, మా దృష్టికి తీసుకెళ్ళినా మా వంతు సాయం పడతామని మీ అందరికీ సభ తెలుపుతూ మీరు ఎల్లప్పుడూ.